కర్నూలు డీఎస్పీ ఆదేశం మేరకు ఆదోని డీఎస్పీ పర్యవేక్షణలో ఈరోజు అనగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మధ్యాహ్నం రాబడిన ముందస్తు సమాచారం మేరకు Adoni two town C I D Gopi మరియు Adoni one town C I Tejamurthy, అలాగే ఆదోని త్రీ టౌన్ సిఐ నరసింహరాజు మరియు ఆదోని తాలూకా సిఐ నిరంజన్ రెడ్డి మరియు సిబ్బందిచే ఆదోని టౌన్లోని దానాపురం గ్రామానికి పోవు రహదారి సమీపంలో ఉన్న పాడుబడిన ఇందిరమ్మ గృహాల దగ్గర ముద్దాయి బోయ ఆంజనేయులు కుంటి అంజీ, వయస్సు ముప్పై ఏడు సంవత్సరాలు, అతని తండ్రి పేరు నరసన్న, ఇంటి నెంబర్ తొమ్మిది డాష్ నూట పద్నాలుగు బోయగిరి ఆదోని టౌన్ నందు అతను నాటు సారాయి అమ్ముచూ ప్రస్తుతం ఈ సంవత్సరం జరుగుతున్న ఐపీఎల్ క్రికెట్ ఆటలో భాగంగా ఈరోజు జరగబోయే ముంబై వర్సెస్ రాజస్థాన్ ఆటకు సంబంధించి క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తుండగా సదరు వ్యక్తిని అరెస్టు చేసి అతని వద్ద నుండి మూడు లక్షల రూపాయలు, రెండు సెల్ ఫోన్లు, ఐదు లీటర్ల అరాక్ దొరికినవి. సదరు ముద్దాయి నేర ఒప్పుదల మేరకు మరికొందరిపై కూడా కేసు నమోదు చేసి ఏ వన్ ముద్దాయిని రిమాండ్కు పంపడమైనది. ఈ కేసుల్లో మిగిలిన ముద్దాయిలను కూడా చట్ట ప్రకారం ప్రాసిక్యూట్ చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న పోలీస్ ఆఫీసర్ మరియు సిబ్బందిని ఎస్పీ గారు అభినందించడం జరిగింది అంటూ జె శివనారాయణ స్వామి ఎస్డిపిఓ ఆదోని తెలపడం జరిగింది.
అట్లా కాదు, వాయిస్ దగ్గర నుంచే తీసుకో సార్, ఒకరు కవర్ అయినా పర్లేదు.
వస్తుంది వాయిస్ ఇప్పుడు వస్తుంది అందరికీ.
ఇప్పుడు వస్తుంది సార్, అందరు వస్తున్నారు సార్. రైట్.
కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఆదోని సబ్ డివిజన్లో ఉండే సీఐలంతా కూడా క్రికెట్ గ్రౌండ్ బెట్టింగ్ గ్రౌండ్లో జరుగుతుందనే సమాచారం మేరకు అందరూ కూడా రైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరాఠాగేరికి చెందిన బోయ ఆంజనేయులు అనే వ్యక్తి రెండు సెల్ ఫోన్ల సహాయంతో ముంబై వర్సెస్ రాజస్థాన్ మ్యాచ్ల సందర్భంగా క్రికెట్ బెట్టింగ్ గురించి సమాయత్తమవుతుండగా పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. మరియు రెండు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా అతని దగ్గర మూడు లక్షల రూపాయలు ఏ విధంగా వచ్చిందనగా నిన్న జరిగిన రెండు మ్యాచ్లు కూడా ఆయన అమౌంట్ అంతా కూడా అతనికి ఇచ్చిపోతుండగా ఇచ్చిపోయారు. వారి పేరంతా కూడా నమోదు చేసుకోవడం జరిగింది. ఇందులో ఆడిన వారు కూడా మేము గుర్తించడం జరిగింది. అంతేకాకుండా బోయ ఆంజనేయులు ఎవరైతే అతను యాప్ ఇచ్చి బెట్టింగ్ నిర్వహిస్తున్నారో అతన్ని కూడా గుర్తించడం జరిగింది. తదుపరి దర్యాప్తులో అతని మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా బెట్టింగ్ ఆడిన వారి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యువతకంతా విజ్ఞప్తి ఏమనగా ఎవరు కూడా ఎటువంటి బెట్టింగ్లు పాల్గొనరాదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. ఏదైనా సమాచారం ఉంటే డైరెక్ట్గా నాకు కానీ, సంబంధిత సీఏలకు కానీ, నైన్ హండ్రెడ్కి కానీ సమాచారం ఇస్తే తప్పకుండా వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఈ బెట్టింగ్ మోజు యాప్లో పడి వారి భవిష్యత్తును, జీవితాలను నాశనం చేసుకోవద్దని మా విజ్ఞప్తి. నా పేరు శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని.